కూకట్పల్లిలోని సంగీత మొబైల్స్ షోరూంలో ఒప్పో ఎఫ్ ట్వంటీ సెవెన్ ప్రో ప్లస్ ఫైవ్ జీ నూతన ఫోన్ విడుదల చేశారు బిగ్ బాస్ ఫే మాషూ రెడ్డి రెండు తెలుగు రాష్ట్రాల్లోని సంగీత మొబైల్స్ షో షోరూమ్స్ లో వినియోగదారులకు ఈ మొబైల్స్ అందుబాటులో ఉంటాయని తెలిపారు నిర్వాహకులు ఒప్పో ఎఫ్ ట్వంటీ సెవెన్ ప్రో ప్లస్ ఫైవ్ జీ మొబైల్ కొత్త ఫీచర్లతో పాటు రెండు వేరియంట్లలో మొబైల్ అందుబాటులో ఉంటుందన్నారు సంగీత మొబైల్స్ యాబైవ సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నలభై ఐదు రోజుల పాటు ప్రతి స్మార్ట్స్ లో మొబైల్స్ పై యాభై శాతం క్యాష్ బ్యాక్ లభిస్తుందని తెలిపారు అశ్వరెడ్డి so i'm very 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 happy to be a part of this launch oppo f27 pro plus 5g um and i am very happy to meet every delegate here who has worked so much and uh, hard work chesi ee phone ee roju release chestunnanduku and uh, we have already unboxed the phone we have tested it live we dropped it in the water and also we have స్ ఐ డోంట్ వాట్ వాలెట్స్ ఓకే వాలెట్స్ ఓకే అయితే నేను ఓన్లీ వాలెట్స్ వేరేలా చూసాను అండ్ నాట్ షూర్ అబౌట్ దిస్ రైట్ సో వి హావ్ బ్రోకెన్ దిస్ వాలెట్స్ ఆల్సో విత్ ద ఫోన్ స్క్రీన్ కనీసం ఒక వన్ ఇంచ్ ఆర్ హాఫ్ ఇంచ్ కూడా బ్రేక్ అవ్వలేదు వేఆర్ బీ డెడ్ అ డ్యూరబిలిటీ టెస్ట్ అండ్ ఇట్ హ్యాస్ పాస్డ్ బియాండ్ ఎక్సలెంట్ ఉంది ద వర్కింగ్ కండిషన్ అండ్ ఇట్స్ స్టిల్ రెస్పాండింగ్ ద సేమ్ వే ఇట్ వాజ్ అలియర్ అండ్ ఈరోజు సంగీత మొబైల్స్లో ఫిఫ్టీయత్ యానివర్సరీ విచ్ ఇస్ ఆల్రెడీ హ్యాపీ మనం చాలా వింటాము యానివర్సరీ అనగానే సేల్ అని లేకపోతే డిస్కౌంట్స్ అని సో వన్ టూ డేస్ అయితే మ్యాక్సిమమ్ ఉంటుంది బట్ సంగీత మొబైల్స్లో ఆల్రెడీ సేల్ స్టార్ట్ అయిపోయింది అండ్ ఫార్టీ ఫైవ్ డేస్ ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ లభిస్తుంది విచ్ ఇస్ ఐ థింక్ నో వేర్ నో అదర్ మొబైల్ స్టోర్ ఈస్ గోయింగ్ టు ఆఫర్ యూ లైక్ దిస్ ఐ థింక్ దిస్ ఈజ్ ద రైట్ టైమ్ టు గెట్ యువర్ ఒప్పో ఎఫ్ టూ సెవెన్ ప్రో ప్లస్ అట్ యువర్ నియరెస్ట్ సంగీత మొబైల్ స్టోర్స్ అండ్ ఆల్సో దిస్ హ్యాస్